మత్తయి సువార్త 13వ అధ్యాయము 45వ వచనము నుండి 13వ అధ్యాయము 54వ వచనము వరకు. మరియు పరలోక రాజ్యము
మరియు పరలోక రాజ్యము
మంచి ముత్యములను కొనవెదుకుచున్న
మంచి ముత్యములను కొనవెతుకుచున్న వర్తకుని పోలి ఉన్నది.
వర్తకుని పోలియున్నది. అతడు అమూల్యమైన
అతడు అమూల్యమైన
ఒక ముత్యమును కనుగొని
ఒక ముత్యమును కనుగొని పోయి
పోయి తనకు కలిగినదంతయు అమ్మి
తనకి కలిగినదంతయు అమ్మి దానిని కొనును.
దాని కొనును. మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి
మరియు పరలోక రాజ్యము సముద్రములో వేయబడి నానా విధములైన చేపలను పట్టిన వలను పోలి ఉన్నది.
నానా విధములైన చేపలను పట్టిన వలను పోలియున్నది. అది నిండినప్పుడు దానిని దరికి లాగి
అది నిండినప్పుడు దానిని దరికి లాగి కూర్చుండి మంచి వాటిని గుంపలలో చేర్చి చెడ్డ వాటిని బయట పారవేయుదురు.
కూర్చుండి మంచి వాటిని గంపలలో చేర్చి చెడ్డవాటిని బయట పారవేయుదురు. అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
అలాగే యుగ సమాప్తి యందు జరుగును.
దేవదూతలు వచ్చి
దేవదూతలు వచ్చి
నీతిమంతులలో నుండి
నీతిమంతులలో నుండి
దుష్టులను వేరుపరిచి
దుష్టులను వేరుపరిచి వీరిని
వీరిని అగ్నిగుండములో పడవేయుదురు.
అగ్నిగుండములో పడవేయుదురు.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును.
అక్కడ ఏడ్పును పండ్లు కొరుకుటయును ఉండును.
వీటినన్నిటినీ మీరు గ్రహించితిరా అని
వీటినన్నిటినీ మీరు గ్రహించితిరా అని
వారిని అడుగగా
వారిని అడుగగా
వారు గ్రహించితిమనిరి.
వారిని గ్రహించితిమని.
ఆయన అందువలన పరలోక రాజ్యములో
ఆయన అందువలన పరలోక రాజ్యములో శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థమును పాత పదార్థముల నుండి వెలుపలకు తెచ్చి
శిష్యుడిగా చేరిన ప్రతి శాస్త్రియు తన ధననిధిలో నుండి క్రొత్త పదార్థములను పాత పదార్థములను వెలుపలకు తెచ్చు ఇంటి యజమానుని పోలియున్నాడని
ఇంటి యజమానుని పోలి ఉన్నాడని వారితో చెప్పెను.
వారితో చెప్పెను. యేసు ఈ ఉపమానములు చెప్పి
యేసు ఈ ఉపమానములను చెప్పి
చాలించిన తరువాత
చాలించిన తర్వాత
ఆయన అక్కడి నుండి వెళ్ళి
ఆయన అక్కడి నుండి వెళ్ళి
స్వదేశమునకు వచ్చి
స్వదేశమునకు వచ్చి
సమాజ మందిరములలో
సమాధాన మందిరములలో
వారికి బోధించుచుండెను.
వారికి బోధించుచుండెను.
అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి?
అందువలన వారు ఆశ్చర్యపడి ఈ జ్ఞానమును ఈ అద్భుతములను ఇతనికి ఎక్కడి నుండి వచ్చినవి?